Hello, hi, welcome to our channel. ఇది వచ్చేసి బావుపేటలో అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినాము. దీపావళి పండగ అయితే వెళ్ళినాం కదా, అప్పుడు తమ్ముడైతే మేము వస్తామని ముందే ఒక నాటుకోడిని అయితే తీసుకొచ్చి పెట్టిండు. ఒక్కటి సరిపోదని నెక్స్ట్ డే మళ్ళీ ఇంకోటి తీసుకొని వచ్చి రెండు అయితే కట్ చేపించిండు. కట్ చేపించుకొచ్చి వంట అయితే ప్రిపేర్ చేసిండు. మా తమ్ముడైతే గ్యాసు, స్టవ్ అవన్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టిండు, రెడీగా అయితే పెట్టిండు గంజు అవన్నీ. మేమైతే మా మరదలు నేను ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి పేస్ట్ చేయమంటే అవన్నీ అయితే రెడీ చేసి పెట్టినాము. చేసి వంటకైతే నేను మా తమ్ముడు అయితే చేసినాము. మా తమ్ముడు అన్నాడు, నేను నాటుకోడిని మంచిగా చేస్తా అని వాడే చేస్తా అంటే సరే అని నేను కూడా హెల్ప్ చేసిన. ఇద్దరం కలిసి అయితే చికెన్ చేసినాము. తర్వాత మా మరదలు నేను పూరీలు చేసినాము, బగారా రైస్ చేసిన. ఇవన్నీ వేసేసరికి అయితే మా చెల్లె వాళ్ళు లేట్గా వచ్చారు. వాళ్ళు వచ్చేసరికి అయితే వంటలన్నీ రెడీగా చేసి అయితే పెట్టినాము. వంటలు రెడీ అయిన తర్వాత ఇక పప్ప ఇట్లా వచ్చిండు, చాలాసేపు మాట్లాడుకున్నాము. పప్పనైతే ఒక ఇంటర్వ్యూ చేసిన చూడండి. అంటే నీకు ఎన్ని భాషలు వచ్చు, నువ్వు ఎన్ని ఎన్ని రోజులు ఏ దేశం పోయినావు, ఏం వర్క్ చేసినావు, ఇట్లాంటి క్వశ్చన్స్ అయితే కొన్ని పప్పను అడిగిన అందరి కోసం. మాకైతే తెలుసు కానీ అందరికీ మీకు అందరికీ చెప్పుదామన్న ఉద్దేశం, ఆయన మాటల్లోనే వినాలనే నేను ఇవైతే ఇంటర్వ్యూ చేసిన. చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడు వినండి.
నాకు నాలుగు భాషలు వచ్చు.
ఏంటిది?
తెలుగు, హిందీ, ఇంగ్లీష్, గుజరాత్.
ఓకే. ఎన్ని దేశాలు తిరిగినావు?
నేనా? ఒక రెండు మూడు తిరిగిన.
ఏంటిది? దుబాయ్, ముంబై.
దుబాయ్,
ముంబై అంటే
ముంబై, దుబాయ్, బహ్రెయిన్.
బహ్రెయిన్, ఓకే.
బహ్రెయిన్, బహ్రెయిన్.
ఇంకా?
ఇటు మహారాష్ట్ర.
మహారాష్ట్ర. అంతకంతే ముంబై, మహారాష్ట్ర.
ముంబై ఇటు ఉంటుంది, మహారాష్ట్ర ఇటు ఉంటుంది. అది కూడా బొంబాయి కలిసే కానీ అటు బొంబాయి ఉంటుంది, ఇటు మహారాష్ట్ర ఉంటుంది. బొంబాయి అంటే అది మన హైదరాబాద్ లెక్క.
బావుపేటలో అందాల అందాల.
ఏమో యాదలేదు, 10, 16 కట్టినా.
10, 16.
20 దాకా కట్టినా.
కంపెనీస్ కదా, బండ కంపెనీస్ ఓన్లీ.
కంపెనీ. అంటే ఇండ్లు కట్టలేదా? ఇండ్లు మొత్తం ఇండ్లు కాకనే ఓ 10, 16, 15 దాకా కట్టినా.
ఇండ్లు కాకనే. కంపెనీలే. ఇండ్లు అయితే ఇక వందల్లో.
ఇక వందలలోనే ఉన్నాయి.
వందల కాంట్రాక్టర్లు. ఓకే.
ఇంటర్వ్యూ అయిపోయింది సక్సెస్ఫుల్లీ. నీకు ఇంటర్వ్యూ చేసిన.
మన పాటే.
ఇంటర్వ్యూ.
హిందీ మాట్లాడడం వల్ల అయితే బీహార్ వాళ్ళతోని అట్లా వర్క్ చేయించుకోవడానికైతే మంచిగా ఆయనకు వర్కౌట్ అయింది అట్లా చేయడానికి. ఇంట్లో కామన్గా ఇంట్లో అయితే మంచిగానే ఉండేది. బయట పోతేనైతే బాగా కోపంగా మాట్లాడేది, లేదంటే వాళ్ళు వర్కర్స్ వినకపోయేది, బాగా మాట్లాడేది. హిందీ రావడం ఆయనకు బాగా ప్లస్ అయింది. దానివల్లనే ఎక్కువ కాంట్రాక్టర్గా ఎదగడం కూడా, నెంబర్ వన్గా ఉండడం కారణం ఏంటంటే హిందీ ఎక్కువ మాట్లాడడం వల్లనే. అక్కడ వాళ్ళు ఉన్నారు కానీ చాలామందికి హిందీ రాక మధ్యలో బీహార్ వాళ్ళతోని ఇంకా వేరే ఈ వాళ్ళందరూ వేరే భాష మాట్లాడేసరికి వాళ్ళకి చెప్పడం రాక వాళ్ళు ఎక్కువ మాట్లాడేటోళ్ళు కాదు. పప్ప అయితే మంచిగా మాట్లాడేటోడు. Thank you, thank you for watching.